ఒకానొకప్పుడు ఒక చిన్న కొండపైన గొప్ప ఋషి ఉండేవాడు. ఆయన ఎలాంటి సమస్యకైనా సరే ఒక్క మాటలో పరిష్కారం చెబుతాడనే పేరుండేది. ఆయన దగ్గరకు ఒక రోజున ఇద్దరు యువకులు వచ్చారు. స్వామి అని మొదలు పెట్టగానే ముందు నువ్వడుగు, లేదు ముందు నువ్వడుగు అంటూ ఇద్దరు కూడా వాదులాడుకున్నారు. కొద్దిసేపటి తర్వాత ఇద్దరి సమస్య ఒకటే అని అర్థమైంది. స్వామి, మా ఇద్దరి సమస్య ఒకటే. మేము ఒక చిన్న వేరువేరు సంస్థల్లో పనిచేస్తున్నాం. మా యజమానులు మమ్మల్ని అవమానిస్తూ ఉన్నారు. తక్కువ జీతం ఇస్తూ ఎక్కువ పని చేయిస్తున్నారు. మాకు అక్కడ సరైన గౌరవం లేదు. మేము పనిచేసే చోట ఉద్యోగాన్ని మానేయమంటారా వద్దంటారా అని అడిగారు. కాసేపు ధ్యానం చేసిన ఆ ఋషి కళ్ళు తెరిచాడు. ఏ పని చేసినా ఆకలి తీర్చే ఆ నాలుగు మెతుకుల కోసమే కదా నాయనా అన్నాడు ఆ ఋషి. ఆ తర్వాత కళ్ళు మూసుకొని మళ్లీ ధ్యానంలోకి వెళ్లిపోయాడు. ఇద్దరు కూడా తలలు ఊపి తమ తమ ఇంటికి వెళుతూ ఉన్నారు. అందులో మొదటి వ్యక్తి రెండో వ్యక్తిని అడిగాడు, ఋషి చెప్పింది ఏమిటి అన్నాడు. అందులో అర్థం కాకపోవడానికి ఏముంది, ఏ పని చేసినా సరే మనం కడుపు నింపుకోవడం కోసమే కదా చేస్తున్నాం అని అన్నారు. అది మొదటి వ్యక్తికి సరిగా అర్థం కాకపోయినా అవును కదా అంటూ మొదటి వ్యక్తి ఇంకా ఆలోచనలో పడ్డాడు. రెండో వ్యక్తి కూడా అంతేనా, ఆ మాటలో ఇంకేమైనా అర్థం ఉందా అని అడిగి మరోసారి ఋషి చెప్పిన మాటను గుర్తుకు తెచ్చుకొని పదే పదే ఆ మాటను తన మనసులో అనుకున్నాడు. సాయంత్రానికి ఎవరి దారిలో వారు తమ తమ ఇళ్లకు వెళ్లిపోయారు. మరునాడు ఉదయాన్నే మొదటి వ్యక్తి తమ కంపెనీకి వెళ్లి పనిలో మునిగిపోయాడు. రెండో వ్యక్తి సరాసరి కంపెనీ యజమాని దగ్గరకు వెళ్లి రాజీనామా లేఖ ఇచ్చి తమ సొంతూరికి వెళ్లిపోయాడు. తన గ్రామంలో వారసత్వంగా వచ్చిన భూమిలో వ్యవసాయం చేశాడు. మిగతా వారి కంటే భిన్నంగా ఆలోచించి నాణ్యమైన విత్తనాలను ఇచ్చే పంటలను వేశాడు. కూరగాయల నుంచి వరి వరకు అన్ని పంటలు వేసి గొప్పగా విజయం సాధించాడు. తనకు తానుగా హాయిగా సంతృప్తితో కుటుంబంతో సంతోషంగా గడుపుతున్నాడు. ఇక మొదటి వ్యక్తి విషయానికి వస్తే తన పని తాను చేసుకుంటూ అదే కంపెనీలో ఉన్నత స్థానానికి చేరుకున్నాడు. ప్రమోషన్ తో పాటు జీతం పెరిగింది. కొత్త ఆలోచనలతో కంపెనీకి హెడ్ గా మారాడు. తాను కూడా లైఫ్ లో సక్సెస్ అయ్యాడు. ఇద్దరు ఎవరి మార్గాలలో వారు విజయం సాధించారు, సంతోషంగా ఉన్నారు. అయితే కొద్ది రోజుల తర్వాత ఒక చోట ఇద్దరు కూడా అనుకోకుండా కలిశారు. నువ్వేం చేస్తున్నావంటే అదే కంపెనీలో పనిచేస్తున్నానన్నాడు మొదటి వ్యక్తి. ప్రమోషన్ కూడా వచ్చింది, హాయిగా జాబ్ చేసుకుంటూ గడుపుతున్నాను, ఇప్పుడు నా డిపార్ట్మెంట్ హెడ్ గా మారానన్నాడు. మరి నువ్వేం చేస్తున్నావని రెండో వ్యక్తిని అడిగితే ఆ మరుసటి రోజే నేను నా కంపెనీకి రాజీనామా చేశాను, ఆ ఊళ్ళో హాయిగా వ్యవసాయం చేసుకుంటూ సంతోషంగా ఉన్నామని చెప్పాడు. దానికి మొదటి వ్యక్తి ఆశ్చర్యపోయి అడిగాడు, అదేంటి ఋషి చెప్పిన దాంట్లో నీకేం అర్థమైందన్నాడు. మనం ఏ పని చేసినా కడుపు నింపుకోవడం కోసమే కదా, కాస్త భోజనం కోసం అవమానాలు భరిస్తూ టెన్షన్ తో ఉద్యోగం చేయడం ఎందుకని రాజీనామా చేశాను, నా పని నేను చేసుకుంటూ నలుగురికి నేనే పని ఇస్తున్నానన్నాడు ఆ యువ రైతు. అంటే మనం ఋషి చెప్పిన మాటలను వేరువేరుగా అర్థం చేసుకుని వేరువేరు మార్గాల్లో వెళ్ళాం, కానీ సక్సెస్ అయ్యాం. నేను కూడా అంతే, కడుపు నింపుకోవడానికి కొన్నిసార్లు కష్టాలు పడాల్సి వచ్చింది. యజమానులు చెప్పిన పనులు చేసుకుంటూ వారి తిట్లు టార్గెట్లను పట్టించుకోకుండా నిజాయితీగా పనిచేశాను. ఆలస్యమైనా నాకు గుర్తింపు వచ్చిందని చెప్పాడు. దీంతో అసలు ఋషి మనకు చెప్పిన ఆ మాటకు అర్థమేంటో మళ్లీ అడుగుదామనుకుని ఆ ఇద్దరు యువకులు ఒక రోజున వీలు చూసుకుని ఆ ఋషి దగ్గరకు వెళ్లారు. స్వామి, మీరు ఇంతకు ముందు చెప్పిన ఆ మూడు మొక్కలను మేం వేరుగా అర్థం చేసుకున్నాం, దాని అర్థం ఏంటి అని అడిగారు. మళ్లీ ఆ ఋషి కాసేపు ధ్యానం చేసి కళ్ళు తెరిచి ఆ యువకులను చూశాడు. అది వేరువేరు ఆలోచనల సమాహారం నాయన.
మార్గం ఏదైనా చివరికి సంతోషమే కదా కావాల్సింది అన్నాడు ఆ ఋషి. ఆ మాట విని కూడా సరిగ్గా అర్థం కాకపోయినా ఈసారి దండం పెట్టి మళ్లీ ఇద్దరు ఆ యువకులు వెళ్లిపోయారు. అయితే ఇందులో తలలు బద్దలు కొట్టుకునే తత్వం ఏమీ లేదు. మీరైనా సరే కొన్ని చోట్ల ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. కానీ మీ ఆలోచనలే మీ నిర్ణయాలను శాసిస్తాయి. మీ నిర్ణయాలే మీ జీవితాన్ని మలుపు తిప్పుతాయి, ఒక చివరి మార్గానికి తీసుకెళ్తాయి. ఇదే ఆ ఋషి చెప్పిన మాట. ఆలోచనలు కొండ మీద నుంచి జారే ప్రవాహం లాంటివి. ఒక్కో ప్రవాహం ఒక్కో వైపుకు వెళ్తూ ఉంటుంది. చివరకు కిందికి చేరి వేర్వేరు ప్రవాహాల్లో కలుస్తాయి. ఆలోచనలు వేరువేరుగా ఉండవచ్చు, పరిస్థితిని అర్థం చేసుకునే తీరులో తేడాలు ఉండవచ్చు. కానీ పరిస్థితులు ఏవైనా సరే మన పనిలో నిజాయితీ ఉంటే విజయం మనదే. అది ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా సరే కష్టపడాలంతే. కష్టాలు ప్రవాహం లాంటివి, వస్తాయి పోతాయి. ఇది కూడా ప్రవాహం లాంటిదే. నేడు ఉన్నది రేపుండదు, రేపు ఉన్నది ఎల్లుండి ఉండదు. కష్టాలైనా సుఖాలైనా ప్రవాహం మాదిరిగా సాగుతూనే ఉంటాయి. అది కేవలం మన ఆలోచనలను బట్టే ఉంటాయి. కాబట్టి కష్టాలకు బెదరద్దు, సంతోషానికి అతిగా స్పందించవద్దు. ఇదే ఆ ఋషి చెప్పిన నీతి. మరి మీకేమర్థమైంది? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.